Hi friends, welcome to my channel. ఈరోజు నేను మాలియాకి వెళ్ళి వచ్చాను. ఎందుకంటే రేపు శుక్రవారము వరలక్ష్మి వ్రతం అని చెప్పని పూజా సామాన్లు అవి తెచ్చుకోవడానికి వెళ్ళాను. చూడండి ఏమేమి తెచ్చానో ఒకసారి. ఫస్ట్ వచ్చేసి ఇవి పువ్వులు, ఇవి తమలపాకులు ఒక్కలు, తర్వాత వచ్చేసి ఇది టెంకాయ, నెయ్యి డబ్బా, గీ, ఇంకా బాదం, జీడిపప్పు, కిస్మిస్ ఇవన్నీ అనమాట. ఇవి వచ్చేసి ఇవి వచ్చేసి మనకి ఎన్ని కావాలన్నా అన్ని, కాస్ట్ ఎక్కువ, ఎన్ని కావాలంటే అన్ని. నేనైతే రూబా దినార్ రూబా దినార్ కట్టించుకొచ్చుకున్నాను. ఇంకా వచ్చేసి చూసుకోండి. ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి గాజులు అమ్మవారికి నేను వేసుకునేదానికి, వాయినం ఇచ్చేదానికి, ఎవరైనా వస్తారు కదా వాళ్ళకి వచ్చేసి అవి పసుపు దారాలు. తర్వాత ఒక రాఖీ, అన్నకు రాఖీ కట్టడానికి. ఇద్దరు ఉన్నారు, ఇద్దరిలో ఒకరు మాత్రమే ఉంటారు నాకు అనుకూలంగా, ఇంకొకరు ఉంటారు. ఇది వచ్చేసి అమ్మవారికి పెట్టే చీర, జాకెట్. ఇదిగోండి మామూలుగా పూజకు నేనైతే సలూన్లో పనికి వెళ్తాను కదా, కాబట్టి చీర కట్టుకునే సమయం ఉండదు పూజ చేసేటప్పుడు. నైటీ సారీ, ఇది వచ్చేసి జాకెట్ అమ్మవారికి పెట్టేదానికి. ఇంకా పోతే స్టిక్కర్లు నా డైలీ యూస్కి. ఇంకా ఇది వచ్చి వాచ్. నేను డ్యూటీకి వెళ్ళేటప్పుడు వాచ్ లేదు టైం చూసుకోవడానికి, అలాగని వాటర్ ప్రూఫ్ వాచ్ ఒక దినారు కాస్ట్ పెట్టే కొద్దిగా ఉంటాయి, ఎందుకులే వేస్ట్ అని చెప్పని డ్యూటీకి వెళ్ళడానికి కదా జస్ట్ నేను కట్టుకునేదానికని ఒక వాచ్ తెచ్చుకున్నాను. చూడండి ఏమేమి తెచ్చాను అన్నట్టువి చూపిస్తాను. ఈ నైటీ అయితే మాలియాలో తీసుకొని అక్కడే కుట్లు వేయించుకొని వచ్చేసాము. మిషన్ దగ్గర అందుబాటులో ఉంది, ఇక్కడ కుట్లు వేయించుకోవడానికి మళ్ళీ ఉండదు కాబట్టి ఇవి వచ్చేసి అమ్మవారికి పెట్టేటివి. మొత్తం అన్నీ చూపిస్తాను ఆగండి. ఇదిగోండి అమ్మవారికి చీర, జాకెట్.
తర్వాత వచ్చేసి ముత్తైదువులకు వాయినాలు ఇచ్చేదానికి, వాయినం ఇచ్చేకి గాజులు, బొట్టు దారాలు. ఈ సంవత్సరము మామూలుగా అయితే జాకెట్ ముక్క ఏదో ఒకటి ఇస్తాను కానీ ఈ సంవత్సరము ఏం తేలేదు. ఎందుకంటే నాకు టైమింగ్ కుదరడం లేదు. అందుకే ఇవి తెచ్చాను, సింపుల్గా చేసుకొని వెళ్ళిపోవడానికి డ్యూటీకి. ఇంకపోతే మాలియాకి వెళ్ళామా ఈరోజు. ఫుల్ ఎండలు మాలియాలో. అబ్బా మాలియాలోనే కాదు కువైట్లో అగ్గి మండినట్టుంది ఎండ. పోయేటప్పుడు బస్కి వెళ్ళాము, వచ్చేటప్పుడు బస్కే వచ్చాము. నడుచుకుంటా వెళ్ళి కోర్టు దగ్గరికి వెళ్ళి అటు నుంచి బస్కి వెళ్ళి మాలియాకి వెళ్ళి తిరిగి వచ్చే కొందుకే అయిపోయింది, సగం ప్రాణం పోయింది. <laughs> దూరం ఎక్కువ. ఇట్లా ఇటువంటి ఎండలు ఎక్కడా నేను చూడలేదు. ఎందుకంటే ఇంకా పూజ చేసుకోవాలి కదా, తప్పనిసరి పోవాలని చెప్పని పోయి సామాన్లన్నీ తీసుకొని వచ్చేసాం. ఈరోజు తప్పితే మళ్ళీ నాకు టైం ఉండదు, అందుకని చెప్పని ఈరోజు వెళ్ళి తీసుకొని వచ్చేసాము. ఇవి వచ్చేసి మన ఇండియా కాస్ట్ అయితే ఇంకొచ్చేసి ఇవి వచ్చేసి ఇండియా డబ్బులు అయితే పదహైదు దినాలు, కువైట్ డబ్బులు ఇండియా డబ్బులు అయితే నాలుగు వేల మూడు వందల డెబ్బై రూపాయలు వస్తుంది బ్యాంక్ రేట్. అంత సామాన్లు కొంచెమే తీసుకున్నా సరే రేట్లు ఎక్కువ. కువైట్ డబ్బులకి ఇండియా డబ్బులకి చాలా డిఫరెన్స్ ఉంటుంది. ఓకే, నా వీడియో చూసే వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ ఫ్రెండ్స్ అందరికీ.